నమస్తే, నేను మీ mv నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, నాగావళి పరవళ్ళు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు నాగావళి నదిలో ప్రవాహం పెరిగింది. వారం క్రితం వరకు నదిలో ప్రవాహం సన్నగిల్లడంతో మడ్డువలస, తోటపల్లి ప్రాజెక్టుల నుంచి అధికారులు నీటిని మళ్లించారు. అంటే నాగావళిలోనికి నీరు రావడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో అంటే రైతన్నలకు కావలసిన నీరు కూడా ఎక్కువగా ఇప్పుడు అధిక వర్షాలు కూడా కురవడంతో ఈ వర్షమంతా కూడా ఈ నాగావళి నుంచి పక్క త్రోవకి పంపిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పాఠశాల కమిటీ ఎన్నికకు రసాబస, పాఠశాల గేటు వద్ద పార్టీ నాయకులు కట్టడి చేస్తున్న పోలీసులు. చీపురుపల్లి జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నిక రసాబసగా మారింది. శనివారం ఉదయం నుంచి ఎస్ఐ కిరణ్ కుమార్ నాయుడు ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా పరిశీలకుల సమక్షంలో 3 నుంచి 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు ముగ్గురు సభ్యుల చొప్పున మొత్తం 24 మందిని ఎంపిక చేశారు. సభ్యులు ఎంపికలో గందరగోళం జరిగిందంటూ తెదేపా శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ చీపురుపల్లి స్కూల్ వద్ద పూర్తి యాజమాన్య కమిటీ అనేది రసాభాసంగా మారింది. ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్య ఎన్నిక కమిటీ అనేది జరగబోతూ ఉంది. దీంట్లో చొరవ తీసుకున్న డిఎస్పీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే తెదేపా వైకాపా మధ్య పూర్తి స్థాయిలో అయితే మాత్రం కమిటీలు అనేది అంటే టీడీపీ ఏమంటుందంటే ఇది పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా జరుగుతుంది ఎన్నిక అనేది వాళ్ళు అక్కడ వాదోపవాదాలు దిగారు. అయితే ఏది ఏమైనప్పుడు కూడాను స్కూళ్ళల్లో ఇలాంటి రాజకీయ అనేది ఎప్పుడు ఉండకూడదు. ఎందుకంటే అక్కడ పూర్తి విద్యాభ్యాసంతో జరుగుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా రాజకీయం ఉండకూడదు అనేది జరుగుతున్నప్పటికీ కూడా ఇది పూర్తి స్థాయి రాజకీయమేనని తెదేపా అండ్ వైకాపాకి కూడా ఇది పూర్తి స్థాయిలో చూడండి. ఇక్కడ ఈ దృశ్యాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ పోలీసు వాళ్ళు, ఇక్కడ విద్యా కమిటీ వాళ్ళు, ఇదంతా కూడా ఒక రసాభాసంగా ఇక్కడ పూర్తిగా మారిపోయింది. అలాగే మరో కథనంలో చూస్తే రైతన్నలే కదిలారు. రేగిడి మండలంలోని మడ్డువలస తూము షట్టర్ను తునివాడ రైతులు బాగు చేసుకున్నారు. ఇక్కడ షట్టర్ పాడైందని బాగు చేయాలని అధికారులకు అనేక సార్లు విన్నపించినా పట్టించుకోకపోవడం. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ అనేక సార్లు అంటే మడ్డువలసలో ఒక షట్టర్ అనేది ఇక్కడ పూర్తిగా పాడైపోయింది. అయినా అధికారులు పట్టించుకోకపోవడం, దగ్గర ఉన్న గ్రామస్తులు చొరవ తీసుకుని బాగు చేసుకుని మనం స్థితి చూస్తూనే ఉన్నాం. అదే మరో కథనం చూస్తే చీడపీడల నివారణకు కషాయం, వరి పైరులో చీడపీడల నివారణకు పంటకు ఎరువు అందించేందుకు దశపర్ణి కషాయం ఉపయోగపడుతుందని ఇక్కడ వ్యవసాయ ఆ శాఖ వారు ఇక్కడ మనం చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మరో కథనం చూస్తే రోడ్డు ఎక్కితే భయం భయం, బొబ్బిలి పట్టణ రహదారులు చోదకుల్ని భయపెడుతూ ఉన్నాయి. ఇటీవల వర్షాలకు మరింత పాడై గోతులుగా మారాయి. ప్రత్యేక నిధులు కేటాయించి పనులు చేపట్టాలని పట్టణ వాసులు కోరుతూ ఉన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి బైపాస్ రోడ్డు దాడితల్లి ఆలయం వరకు పక్కా రహదారులు ఏర్పాటు చేయాలని అంటున్నారు. అంటే ఇక్కడ బైపాస్ రహదారి పెట్రోల్ బంక్ వద్ద మనం కోతకు గురైన దృశ్యం మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇటీవల వర్షాలకు మరింత పాడైన రాజా కాలేజీ వద్ద మార్గం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా రోడ్లు అనేవి పూర్తి కూడా వర్షాలు వస్తే జలమయమవుతూ ఉన్నాయి. వర్షాలు లేకపోతే మొత్తం గోతులుగా మారి ఇక్కడ చిన్నపిల్లలు, చదువుకునేవారు, వ్యాపారం చేసుకునేవారు, అంటే పూటకూటికి వెళ్ళేవారు ఎవరైనా సరే వెళ్ళాలి ప్రయాణించాలంటే మాత్రం భయం భయంగా బొబ్బిలి పట్టణ పరిస్థితి రోడ్లు అయితే ఉన్నాయి. దీన్ని ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ చోదకులు అయితే మాత్రం వాహన చోదకులు అందరూ కూడా ఇక్కడ పట్టణ నివాసులు కూడా చాలా బొంబులు ఎత్తిపోతూ ఉన్నారు, భయాందోళనలు చెందుతూ ఉన్నారు. దీనికి కేవలం ఈ రోడ్లు అనేవి పూర్తి స్థాయిలో ఇక్కడ పాడైపోవడం జరిగింది. అయితే బొబ్బిలి పట్టణ రహదారులు అయితే మాత్రము అంటే కొన్ని నిధులైతే మాత్రం ఖచ్చితంగా కేటాయించాలి. ఇక్కడ నివసిస్తూ ఉన్న అందరం కూడాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఈ కథనంలో మనం పూర్తి స్థాయిలో మనకి ఇక్కడ ఇటీవల కాలంలో జరిగిన వర్షాలకి మొత్తం కూడా రోడ్డు జలమయమైంది. ఎక్కడైతే వాటర్ ఎక్కడ గోతులు ఉంటాయో, ఎక్కడ గుమ్ములు ఉంటాయో, ఇక్కడ బైక్ మీద వెళ్ళాలన్నా, ఒక లారీ వెళ్ళాలన్నా, ఒక కారు వెళ్ళాలన్నా ఏదైనప్పటికీ కూడాను అక్కడ పూర్తి స్థాయిలో ఇబ్బంది పడిపోయే పరిస్థితి మనం ఏర్పడుతుంది. అలాగే ఇంకో మరో ఘటన చూస్తే అమానవీయ ఘటనపై ఆందోళన, బొబ్బిలి పట్టణంలో వైద్యులు ర్యాలీ చేస్తూ ఉన్నారు. మెంటాడ రోడ్డులో ఇక్కడ గజపతి నగరంలో కూడా డాక్టర్లు చాలా ఆందోళన, వైద్యులు ర్యాలీ చేస్తూ ఉన్నారు. అలాగే రాజాపట్టణంలో కూడాను, అలాగే చీపురుపల్లి ప్రాంతీయులు కూడా రామభద్రపురంలో అంటే కోల్కతాలో జూనియర్ వైద్యురాలు అత్యాచారం కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని వైద్య సిబ్బంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మనం ఇక్కడ అమానవీయ ఘటనపై డాక్టర్లందరూ కూడా రోడ్డుపైకి రావడం జరిగింది. దీని ప్రధానమైన కారణం ఏమిటంటే ఇక్కడ మొన్న జరిగిన కోల్కతాలో అక్కడ డాక్టర్ పైన ఒక జరగరాని ఒక ఘటన, ఒక క్రూరమైన, ఒక చాలా ఇబ్బందికరమైన ఒక ఘటన జరిగింది. అలాంటి చెప్పుకోవాలి, మాట్లాడాలంటేనే మనకి ఇబ్బందికరంగా ఉంది. అలాంటి వాళ్ళు అయితే ఇక్కడ డాక్టర్లు సేవ చేయడానికి వస్తూ ఉంటారు. అయితే సేవ చేసే వాళ్ళకే మాకే రక్షణ లేకపోతే ఇంక మేము ఏ విధంగా మేము ఎవరైనా నమ్మాలి, మేము ఎవరైనా నమ్మి మేము ప్రభుత్వ ఆసుపత్రుల్లో మేము పనిచేయాలి, మేము ప్రజలకు సేవ చేయడానికే కదా మేము వస్తూ ఉన్నామన్నట్టు ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే ఈరోజు ప్రధానంగా మనం ఇంకొక కథనంలో మనం చూస్తే కళాశాలకు కొత్త శోభ. దత్తిరాజేరులోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటై 5 ఏళ్ళు అవుతున్నా బాలారిస్టులు వదలలేదు. కనీస వసతులు లేక, చదువుకునేందుకు విద్యార్థులు చేరక, బోధించేందుకు అధ్యాపకులు లేక ఈ కళాశాల కళావిహీనంగా మారింది. ప్రస్తుతం కేవలం 18 మంది విద్యార్థులు మాత్రమే ఈ కళాశాలలో ఉన్నారు. అయితే తాజాగా మంత్రి శ్రీనివాస్ ఈ కళాశాల అభివృద్ధి అడుగులు వేయడంలో పేద విద్యార్థుల్లో ఆశలు చిగురించాయని మనం తెలుస్తూ ఉంది. అయితే శిథిల భవనంలో కొనసాగుతున్న ప్రభుత్వ జూనియర్ కళాశాల యొక్క ఈరోజు ప్రధానమైన కథనం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే విద్యార్థులకు జూనియర్ కళాశాల విలువల ఇక్కడ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇది గత ప్రభుత్వంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో వదిలేయడం జరిగింది. అయితే దత్తిరాజేరులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను జాతీయ రహదారి పక్కన ఉన్న పెదమానాపురం లేదా మరణం సమీపంలోని మార్చేందుకు మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు ఇటీవల సుముఖత వ్యక్తం చేశారు. నాయకుల ద్వారా పరిస్థితిని తెలుసుకున్న మంత్రి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో సదుపాయం లేక రోడ్డు మారుమూల గ్రామాల నుంచి కూడా రావడంతో చాలా ఇబ్బందికరంగా ఉంది అని ఇక్కడ కళాశాల అయితే మాత్రము కొత్త శోభ వస్తున్నట్టుగా అంటే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఇక్కడ సందర్శించడం జరిగింది. ఖచ్చితంగా ఎప్పుడైతే మంత్రి గారు ఇక్కడ కళాశాలను సందర్శించారో ఈ కళాశాలకు పూర్వ వైభవం పూర్తి విద్యార్థులు వినియోగంలోకి వస్తున్నట్టుగా మేము చేస్తామని, కొత్త భవనాలు కూడా నిర్మిస్తాం, మీకు రోడ్లు ఏవైతే లేవన్నారో అవన్నీ కూడా మీకు సదుపాయాలన్నీ కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను తెదేపా హయాంలో మంజూరైన కళాశాల 2019లో ఎన్నికల తర్వాత వైకాపా నాయకులు ప్రారంభించారు. శిథిలమైన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవనాలు కూడా గొప్పగా మొదలెట్టారు. అయితే గత ప్రభుత్వం పూర్తిగా సంక్షేమం గురించే ఉండిపోయింది, అభివృద్ధి అనేది లేదు. కానీ ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గజపతి నగరం నుంచి ఆయన ఉండడంతో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వీటన్నిటిలో కూడా ఒక మంచి మార్క్ అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.